మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించినటువంటి ఉగాది రాశి ఫలితాలలో భాగంగా మరి ద్వాదశ రాశుల వారికి మేషము నుండి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని మరి ఈ ఉగాది నుండి ఏ రాశుల వారికి బాగుంది, ఏ రాశుల వారికి కొంత బాగాలేదు, ఏ రాశుల వారికి అద్భుతంగా ఉంది అనేటువంటి విషయాలన్నీ కూడా ఇట్టి వీడియోల్లో క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఒక మాట, వ్యక్తిగత జాతకము అనేటువంటిది గ్రహచారం బట్టి, మీరు జన్మించినటువంటి సమయాన్ని బట్టి ఆ యొక్క లగ్నం, దశ, అంతర్దశలు దీనిని బేస్ చేసుకొని జాతకాన్ని చూసుకోవడం వల్ల 100కు 90% మనకు అక్యురేట్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ మేషరాశి, వృషభ రాశి, మీనరాశి లైక్ ఇలాంటివి రాశులు, బట్ మీ వ్యక్తిగత జాతకము అనేటువంటిది ఇది సీక్రెట్. ఇది అంటే ఇది ఏం నడుస్తుంది అన్నది మీకు మాత్రం తెలుసు, ఒక ఆస్ట్రాలజర్కు మాత్రం తెలుసు. కనుక డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా చూసుకునేటువంటిది 100కు 90% కరెక్ట్ అయితే ఈ యొక్క జాతకరీత్యా గోచార ఫలితాలు మనకు 30% మాత్రమే ఫలిస్తాయి అనే విషయాన్ని గమనించుకోండి. వ్యవహారిక నామము, జన్మనామము వేరువేరుగా కూడా ఉంటుంది కొందరికి. సో ఆ సందర్భాలలో రెండు రకాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. సో ఓవరాల్గా ఇవన్నీ కూడా మీరు మీ యొక్క జ్ఞానంతో తెలుసుకొని ముందుకు వెళ్ళాలి అని ఆశిస్తూ, makara rashi వారు అంటేనే మొండి జగమొండి. అయితే బో, జా, జీ, జూ, జే, జో, కా, గా, గి అక్షరాలతో మొదలవుతాయి వీరి యొక్క పేర్లు. ఆదాయం 8, వ్యయం 14. మరి ఈ యొక్క రాశి యొక్క లక్షణాలు ధనము, అధికారము, కీర్తి ప్రతిష్టల మీద ఆకాంక్ష ఎక్కువగా కూడా ఉంటుంది. ఎవరితోనూ స్నేహం అనేటువంటిది ఎక్కువగా చెయ్యరు, చేసినా తక్కువ వారితోనే చేస్తారు. వారి యొక్క రేంజ్కు తగినటువంటి వారితో చేస్తారు, తప్పకుండా మర్చిపోరు. సో ఎంతో ఓర్పు, నిదానం కలిగి ఉంటారు, బాగా కష్టపడి పనిచేస్తారు. నిర్మలమైనటువంటి మనస్సు కలిగిన వారు, కపటం అనేటువంటిది లేకుండా జీవించుకుంటారు. యథార్థవాదులు, ఎంతో నమ్మకస్తులు, క్రమశిక్షణ మీద మక్కువ ఎక్కువ. ఒక్కరిని విమర్శించడం కానీ చెడుగా మాట్లాడడం కానీ చెయ్యరు. వృత్తి ఉద్యోగాల పట్ల శ్రద్ధ సంపన్నులై కనిపించి ఇబ్బంది పడతారు. సంఘమున చక్కటి గౌరవాన్ని కాపాడుకుంటారు. కష్టజీవిగా కనిపించరు. అదేవిధంగా స్వార్జీతంతోనే జీవితాంతం గడపాలనేటువంటి కోరిక, వ్యాపార దక్షత కలిగి ఉంటారు. మరి ఈ makara rashi వారికి ఒక అద్భుతమైనటువంటి కంగ్రాచులేషన్స్ విషయం ఏమిటి అంటే, ఏలినాటి శని నుండి మీరు విముక్తి పొందుతున్నారు. మరలా ఇక్కడ ఒక మైనస్ విషయం ఏమిటంటే గురువు గారు మీకు 8వ భావానికి వెళుతున్నాడు. మరి 8వ భావానికి గురువు గారు వెళ్ళడం వల్ల మనకు ఏమిటయ్యా అంటే గృహ సమస్యలు, ఇంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు, గృహ నిర్మాణము మనం ఏదైనా ఏర్పాటు చేసుకుంటే దానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, అది ముందుకు వెళ్లకుండా ఆగడం కానీ, మన బాస్ మూలకంగా కానీ భయం కానీ, కొంతమేర హాని కానీ, కోపం అధికంగా ఉండడం కానీ, అనూహ్య అవరోధాలు కానీ, కొంత అవమానాలు జరగడం కానీ, అగ్ని ప్రమాదాలు కానీ, చోర భయం కానీ, ఇలాంటివి కొన్ని ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. సో ఓవరాల్గా మరి makara rashi వారికి ఆదాయం 8, వ్యయం 14. మరి ఒకసారి చూద్దాం ఎట్లా ఉంది ఓవరాల్గా. ఈ రాశి వారికి తృతీయ స్థానమున శని, షష్టమ స్థానమున గురువు వల్ల మిశ్రమ ఫలితాలు కనబడుతున్నాయి. అంతే, మీ కష్టం అనేటువంటి ఫలిస్తుంది, మాట నిలబెట్టుకుంటారు. బంధుమిత్రులకు మీపై అభిమానము పెరుగుట, పనులు హడావిడిగా సాగుతున్నాయి. ఎవరిని అతిగా నమ్మవద్దు. ఇంటి అందు వివాహాది శుభకార్యాలు చేయుట, గృహమందు యజ్ఞ యాగాది కృతువులు చేయుట, బంధుమిత్రులతో కూడి ఉండుట, పండుగ వాతావరణం ఏర్పడుట, అపరిచితులు వచ్చుట, అపరిచితులు అంటే ముక్కు ముఖం తెలియని వారితో పరిచయాలు ఏర్పడము, ఆప్తులతో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయమునకు స్పందన అనేటువంటిది లభిస్తుంది. గృహ మరమ్మతులు చేపడతారు. విద్యార్థులకు మంచి ఆదరణ, మంచి ర్యాంకులు వచ్చుట, ఆ ఉద్యోగ ప్రాప్తి, ప్రమోషన్లు లభించుట, ఉత్సాహంగా పనులు నెరవేర్చుకుంటారు. ఇంటి యందు మంచి ఆరోగ్యము, మనస్సునందు సంతోషము, చేయు వృత్తులందు తీరిక అనేటువంటిది ఉండకుండా ఉంటారు. మీ మాట తీరు ఆకట్టుకుంటుంది, మీ కష్టం ఫలిస్తుంది. బంధుమిత్రులపై మీకు అభిమానం అనేటువంటిది కలుగుతుంది. కొన్ని విలువైనటువంటి స్థిరాస్తులు ఏర్పరచుకుంటారు. భూ సంబంధమైనటువంటి లాభాలు, వ్యవసాయమందు మంచి ఫలితములు ఉంటాయి. మంచి వారితో స్నేహములు చేయుట, అన్ని వ్యాపారాలలో లాభాలు, నూతన వ్యాపారము పనులందు ఆసక్తి, కోర్టులందు జయము, ఉపయుక్తమైనటువంటి ప్రయాణాలు చేయుట, మీరు తలపెట్టినటువంటి పనులు మీకు మంచి సహాయ సహకారాలు లభిస్తున్నాయి. సహోదర సహోదరి వర్గానికి చెందినటువంటి వారి నుండి తప్పకుండా మీకు సహాయ సహకారాలు అందుతున్నాయి. వారి బాధ్యతలు కొన్ని మీరు స్వీకరించాల్సి వస్తుంది. సంఘమునందు గౌరవము, స్థాన చలనములు, శత్రువృద్ధి, ఉద్యోగ మార్పు, పై అధికారుల నుండి చివాట్లు, మీపై నిందారోపణలు ఎక్కువ, దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడేటువంటి పరిస్థితి, ఆత్మస్థైర్యంతో మెలగండి. ముఖ్యుల కలయిక, అదేవిధంగా ఆలోచనలలో మార్పులు, కొన్ని అనవసరపు పనులు చేసి చింతించుట, ఆర్భాటాలకు ధనం అధికంగా ఖర్చు చేయకండి, ఫంక్షన్స్కు అధికంగా డబ్బు వద్దు ఖర్చు చేయుట, ప్రయాణ ఆటంకములు, ప్రతి పనిలో కూడా వాదనలు చేయవద్దు, సాధ్యం కాని హామీలు ఇవ్వవద్దు. మీ ఉన్నతి కొంతమందికి అసూయ కలిగిస్తుంది. నిరుత్సాహము వీడి ప్రయత్నాలు చేయండి. క్రయ విక్రయముల యందు పనులు ఏవైతే ఉన్నాయో అవి కొంత ముందుకు సాగకుండా ఉంటాయి. ఎవరిని అతిగా నమ్మవద్దు. ప్రతి విషయము క్షుణ్ణంగా తెలుసుకొని కుటుంబ విషయంలో ప్రతిబంధకమగును.
తెలుసుకోవాలి ప్రతి విషయము కూడా. ప్రగల్భాలకు లోనై అధికమైనటువంటి ఖర్చులు సబబు కాదు. కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా మనకు ఈ యొక్క సుమారుగా కూడా శని గురువుల యొక్క పరిస్థితి మేర ఈ 2025 మనకు విశ్వవసనామ సంవత్సరంలో కొంత పర్వాలేదు అనే పరిస్థితి ఉంది. ఇక్కడ మానసిక ఉల్లాసం అయితే కనబడుతుంది. దీని తర్వాత మకర రాశి వారికి ఉదర నేత్ర సంబంధ వ్యాధులు, కొంత వస్తు నాశనము, కుటుంబ కలతలు, బంధుమిత్రుల వైరము, శ్వాసకోశ సంబంధించినటువంటి ఇబ్బందులు, అదేవిధంగా వ్యాపార భాగస్వాముల వలన కొన్ని నష్టాలున్నవి. సో ఓవరాల్గా చక్కటి కీర్తి, ధనాదాయము, శ్రమకు మాత్రము గుర్తింపు అయితే లభిస్తూ ఉంది makara rashi వారికి. సో దత్తాత్రేయ స్వామి లేదా దక్షిణామూర్తి ఆరాధన అనేటువంటిది వీరికి కొంత మంచి వాతావరణాన్ని తెచ్చిపెడుతుంది. All the best.